Hi friends, welcome to my channel. It's me Sri Sudha. ఈరోజు మనము దొండకాయ ఫ్రై చేయబోతున్నామండి. అందులో ఏముంది స్పెషల్ అనుకుంటారా? అంటే స్పెషల్ ఏం కాదు, ఇది చాలా ఈజీ అనమాట. అసలు వంట రాని వాళ్ళు కూడా, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈ దొండకాయ ఫ్రైని చాలా స్పెషల్గా చేస్తారనమాట. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకొని, ఆవాలు ఒక స్పూను, అలాగే జీలకర్రను ఒక స్పూన్ వేసుకొని, ఒక కర్రపాకు రెమ్మను కూడా యాడ్ చేసుకొని, ఒక పెద్ద సైజ్ అంత ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దాన్ని కూడా యాడ్ చేశాను. ఇలా ఆనియన్ మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకొని మనము దీన్ని బ్రౌన్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా బ్రౌన్గా అయినాక మనము ఒకసారి ఇలా కలిపేసుకొని దీంట్లోకి ఒక 1 స్పూన్ వరకు పసుపును, అలాగే 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ పేస్ట్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం దీంట్లోకి దొండకాయ ముక్కల్ని సన్నగా కట్ చేసి పెట్టాం కదా ముందుగా, వాటిని కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా వీటన్నిటిని ఒకసారి మనము కలుపుకొని దీంట్లోకి సాల్ట్, తగినంత సాల్ట్, మనము కారంలో ఎంత సాల్ట్ పడుతుంది అనుకుంటే అంత ముందుగానే వేసుకోవాలన్నమాట. అప్పుడు ఈ దొండకాయ ముక్కలు అనేది కొంచెం ఫ్రై అవుతాయి. నేను ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకొని మనము ఒకసారి కలిపి ఇలా ఉంచుకోవాలన్నమాట. దీన్ని ఇలాగే ఉంచాలన్నమాట. దీనిపైన మనం మూతను అనేది అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే ఈ మూత పెడితే మనకు ఈ దొండకాయ అనేది ముక్కలు అనేది మెత్తగా అయిపోతాయి, అసలు ఫ్రై అనేది కాదనమాట. ఇలాగే మూత పెట్టకుండానే మనము ఒక 10 మినిట్స్ వరకు ఫ్రై చేసి దాన్ని కలపకుండా పెట్టి మళ్ళీ 10 మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ ఒక 10 మినిట్స్ వరకు మనము ఇలాగే ఉంచేస్తే ఆ దొండకాయ ముక్కలు అనేది మనకు చాలా వరకు ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఫ్రై అనే దొండకాయ ఫ్రైనే కాబట్టి ఫ్రై అయ్యే వరకు ఈ దొండకాయని మనము కలపకుండా ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ కలుపుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండాలి. మూత పెట్టద్దు అనమాట. మూత పెట్టడంతో మెత్తగా అయిపోయి దొండకాయ అనేది మనకు క్రిస్పీగా ఉండదు. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఒక 10 మినిట్స్ వరకే మనకు మ్యాక్సిమం ఒక 20 మినిట్స్లో దొండకాయ ఫ్రై అనేది అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనము దీంట్లో 1 స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా 1 స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి మనము కలిపి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ కారం వేసినాక మనము ఒక 5 మినిట్స్ వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. దీంట్లోకి ఇప్పుడు మనము కొద్దిగా మార్వాడి మెంతిని, అలాగే కొంచెం ధనియాల పొడి, ధనియాల పొడిని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు మగ్గించుకొని ఇప్పుడు మొత్తం మనకి ఫ్రై అయిపోయిందండి. ఇలా దీంట్లోకి కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇప్పుడు మన దొండకాయ ఫ్రై అనేది రెడీ అయిపోయింది అన్నట్టు అండి. ఇప్పుడు మనం దీన్ని రైస్లోకి కానీ లేదా చపాతీలోకి కానీ తీసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. నేను దీన్ని చపాతీలోకి తీసుకుంటున్నాను. ఇలా ఈ దొండకాయ ఫ్రైని మనము ఒక బౌల్లోకి వేసుకొని చపాతీ వేసుకొని కలుపుకొని తింటుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching to my channel. Subscribe to my channel. It's me Sri Sudha. Thank you for watching to my channel.